Happy birthday Paranjit అన్న from Vinukonda.
వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండపట్నంలో ఘనంగా డైరెక్టర్ పారంజిత్ జన్మదిన వేడుకలు. వినుకొండపట్టణం సురేష్ మహల్ రోడ్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద తమిళ యువ డైరెక్టర్ పారంజిత్ గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి యూత్ సభ్యులు ఈ కార్యక్రమంలో బహుజన సమాజ పార్టీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కంభంపాటి నాగవంశీ, సంపెంగల ప్రియతం, సంపెంగల మరియబాబు, రాచపూడి రాజు, సంపెంగల రాజు, దాసరి గణేషు, అభి, బాలు, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
పారంజిత్ అన్న నలభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మేము ఈరోజు ఇక్కడ మా యూత్ వినుకొండ తరపు నుంచి మా యూత్ అందరము సమూహంగా వచ్చి ఆయన బర్త్డే కేక్ కట్ చేయటం జరుగుతుందండి. పారంజిత్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, తను ఒక వ్యవస్థ. అణచబడిన వర్గాలు వాళ్ళ యొక్క జీవిత విధానం, జీవిత శైలి ఎలా ఉంది అనేది సినిమా అనే ఒక స్పష్టమైన ఒక చారిత్రాత్మకమైన విషయాన్ని సినిమా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాడు. సో తన గురించి ఆంధ్రాలో ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. నేను, వంశీ, ప్రశాంత్ మేము తన సినిమాలని గురించి ప్రభావితమయ్యి తనని మీట్ అవ్వాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సో ఆంధ్రాలో కూడా తన గురించి చెప్పాలి, మన గురించి కూడా మాట్లాడే ఒక వ్యక్తి ఉన్నాడు అని చెప్పి ఆయనకి తెలియాలనేది మా ప్రయత్నం. దానికోసమే మేము ఈ ఇక్కడ సమూహం చేరి మన వాళ్ళందరినీ తీసుకొని వచ్చి చేస్తున్నాము. అయితే ఇక్కడ మెయిన్ సిద్ధాంతం ఏంటంటే అండి, ఎవరైతే అణచబడిన వర్గాల గురించి మాట్లాడుతున్నారో వాళ్ళని చంపేయటం జరుగుతుంది. ఈ మధ్య అది ఎక్కువైపోయింది. పారంజిత్ అన్న అయ్యే నేను వీళ్ళ గురించి మాట్లాడతా, వీళ్ళ గురించి నేను సినిమాలు తీస్తే నన్ను చంపేస్తారని తెలిసిన అని ఆయనకి విషయం తెలిసినా కూడా తను దానికి దేని గురించి భయపడకుండా తను ముందడుగు వేసి ఏదైతే అదైంది, నేను నా వెనకాల అంబేద్కర్ గారు రాసిన సిద్ధాంతాలే ఉన్నాయని చెప్పి ముందడుగు వేస్తున్నారు. సో తన ధైర్యానికి మేము శాల్యూట్ చేస్తున్నాము. బిఎస్పి తమిళనాడు చీఫ్ ఆమ్స్ట్రాంగ్ దళితుల గురించి మాట్లాడుతా దళితుల గురించి పోరాటాలు చేస్తూ ఉంటే అతి కిరాతకంగా ఆరుగురు కలిసి ఇంట్లోకి దూరి ఆయన అతి కిరాతకంగా నరికి చంపడం జరిగింది. జస్ట్ దళితుల గురించి మాట్లాడుతున్నాడు, పోరాటం చేస్తున్నాడని. అదేవిధంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు తన యొక్క డిబేట్స్ కానీ తన యొక్క వాక్ వాక్చాతుర్యంతో ఎంతో మందిని ప్రభావితం చేస్తున్నాడని ప్రీ ప్లాన్డ్గా నెల రోజులు ప్రీ ప్లాన్డ్గా మర్డర్ చేసి ఒక యాక్సిడెంట్, ఒక తాగుబోతూ బైక్ డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ అయి చనిపోయాడు అని చెప్పి చిత్రీకరించడం జరుగుతుంది. రేపొద్దున పారంజిత్ తనకు కూడా ఇలాగే జరుగుతుందని తనకి తెలిసినా కూడా తను ఏ విధమైన ఇంత చిన్న జనుకు కూడా తన దగ్గర లేకుండా నిన్నగా మొన్న రిలీజ్ అయిన సార్పట్ట పరంపర కానీ, తంగలాన్ కానీ, కాలా, కబాలి ఇలా తన యొక్క సినిమాల ద్వారా దళితులు ఏ విధమైన ఆ జీవితాన్ని, అంత హీనమైన జీవితాన్ని బతుకుతున్నారు, ఫేస్ చేస్తున్నారు అనేది కళ్ళకు కట్టినట్టు తను చూపించడం జరుగుతుంది. తను ఏమాత్రం భయపడవద్దని, తన అండగా మేము ఉంటామని వినుకొండ తరపున వంశీ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. తనకి అభినందనలు తెలియజేస్తున్నాము. సో ఏదైనా కానీ పారంజిత్ అన్నానికి మేము ఉంటాము, తనని కలుస్తాము, తనని ఫ్యూచర్లో కలవడం జరుగుతుంది. తన సినిమాలని మేము ప్రభావితం జనాల్లోకి తీసుకెళ్తామని హార్ట్ఫుల్గా తెలియజెప్తూ once again happy birthday to Pa Ranjith అన్న.
మిత్రులారా, ఈరోజు పారంజిత్ అన్న నలభై మూడో జన్మదినం పల్నాడు జిల్లా వినుకొండలో జరుపుకోవడం జరిగింది. తమిళనాడు రాష్ట్రం అవడి జిల్లా కర్లపాకం అనే చిన్న గ్రామంలో ఒక ఎస్సీ కుటుంబానికి చెందిన వ్యక్తి పారంజిత్. అతను బాగా బొమ్మలు వేసేవాడు. బొమ్మలు వేసేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి నాయకర్, ఇంకా బహుజన మహనీయులందరి గురించి తెలుసుకుంటున్న క్రమంలో ఆయన ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు చెన్నై ఆఫ్ ఆర్ట్స్ కాలేజీలో సీట్ రావడం జరిగింది. అప్పుడప్పుడే ఈ కుల వివక్షత మనకి ఎక్కడికి వెళ్ళినా సరే రెండే రెండు మన వెంట వస్తాయి. ఒకటి కుల వివక్ష, రెండు మన పేదరికం. ఎస్పెషల్లీ మన ఎస్సీ కుటుంబాల్లో, ఎస్టీ కుటుంబాల్లో ఇది ఎక్కువ కనపడిద్ది. ఆయనకి అప్పుడు దాకా అర్థం కాల, ఏంది నేను ఇంత చదువుకున్నా, అంబేద్కర్ గురించి ఏ మీటింగ్ ఉన్నా వెళ్తున్నా ఎట్లా అని చెప్పి ఆయన మదన పడిపోతున్నాడు. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన పుస్తకాలు అన్నీ చదివాడు. ఇంకా ఆయన చిన్న చిన్నగా చెన్నైలో మన ఎక్కువ సినిమాల కల్చర్ ఎక్కువ ఉండిద్ది, సినిమాలు అన్నీ చూస్తున్నాడు. ఏ సినిమా అయినా తీసుకోండి, పారంజిత్ అన్న తప్పక అన్ని డైరెక్టర్లు చంపుకోవటం, నాలుగు ఫైట్లు, గుద్దితే వాడు గుద్దితే అటుపోయి ఇటు పడటం, ఇటుపోయి అటు పడటం, ఆ అమ్మాయి చిన్న చిన్న బట్టలు వేసుకొని హీరోయిన్లు డాన్సులు చేయటం ఇదే ఉండిద్ది. కానీ పారంజిత్ అన్న దీన్ని మార్చాలి, అంధకారంలో ఉన్న మన జీవితాలు. ఈరోజు పారంజిత్ అన్న సినిమాలు తీసి తీసిన ప్రతి సినిమా మద్రాస్ కానీ, కాలా కానీ, కబాలి కానీ, సార్పట్ట పరంపర కానీ, నిన్నొచ్చిన తంగలానైతే రెండు వందల కోట్లు వచ్చింది. ఈ సినిమాలన్నీ ఇవన్నీ వాస్తవాలే, ఇవన్నీ మన ఎవరికి తెలీదు. ఎందుకంటే మనకి మీడియా లేదు. మనం పవన్ కళ్యాణ్ సినిమా వచ్చినా, మహేష్ బాబు సినిమా వచ్చినా, ఎన్టీఆర్ సినిమా వచ్చినా ఎగేసుకొని వెళ్ళి మనం చూసే పరిస్థితి ఉంది. భారతదేశంలో ఎస్సీల మీద జరిగిన దాడుల మీద సినిమాలు తీయాలంటే తీయడానికి సినిమాలు సరిపోవు, చూడడానికి మనుషులు ఎవరు ఉండరు. అన్ని దాడులు జరిగినాయి. ఆ దాడులన్నింటినీ ఒక ఒక తెర మీద ఆ తెర మీద చూపించడానికి పారంజిత్ అన్న చెప్పారు. పారంజిత్ అన్న ఈ సినిమా ఇంకోటి ఏంటంటే, చిన్న మనం ఏదన్నా ఒక అంబేద్కర్ గురించి కానీ, లేకపోతే మనం ఏదన్నా ఇంకో విషయం కానీ మనం ఫైట్ చేస్తే మన మీద కేసులు, మనల్ని చంపడం, మనల్ని అతి కిరాతకంగా దారుణంగా మనల్ని చంపి వాళ్ళు చంపారు, వాళ్ళు వాళ్ళు ఎట్లా అట్లా అని అని చేసే పరిస్థితి. పారంజిత్ అన్న సినిమాలు మీరందరూ ఈ పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ఎన్టీఆర్ సినిమాలు తీసేయండి. పారంజిత్ అన్న సినిమాలు వెట్టిమారను, ఇంకా నిన్న ఇంకా కొంతమంది తమిళ డైరెక్టర్లు నిజమైన సినిమాలు చూపిస్తారు. ఆ సినిమాలు చూడండి చూడండి ఎందుకంటే అవన్నీ మన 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 సినిమాలే. మనం మన కాలా సినిమా అయితే మన గురించే, మన పల్లెల్లో ఏ విధంగా అయితే అంటరానితనం వివక్ష ఉండిద్దో మొత్తం మన గురించే ఉండిద్ది మిత్రులారా. మీరందరూ పారంజిత్ అన్నకి అనేక మంది బీజేపీ వాళ్ళు నిన్ను చంపుతాం అని తంగలాన్ సినిమా రిలీజ్ చేయకుండా అడ్డుకుంటే పారంజిత్ అన్న ఒక్కడే చెప్పాడు, అవి నేను బతికినంత కాలం నా బహుజనుల కోసం బతుకుతా, చస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం చచ్చిపోతానని పారంజిత్ అన్న చెప్పాడు. అలాంటి పారంజిత్ అన్నను మనందరం మనందరం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. Because ఎందుకనంటే మన గురించి చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు. మనల్ని ఈరోజు ఒక ఏదైనా వేరే కులాల మీద, అగ్ర కులాల మీద ఒక అమ్మాయి చున్నీ పట్టుకుంటే ఆ మీడియా, ఈ మీడియా, అన్ని మీడియాలు చూపిస్తాయి. కానీ మన పిల్లల్ని, మన మన ఆడపిల్లల్ని చెరిచినా సరే ఒక్క మీడియా కూడా ప్రశ్నించదు. ఎందుకంటే మీడియా మన చేతిలో లేదు, డబ్బు మన చేతిలో లేదు. ఈ ఇవన్నీ మనం గమనించుకోవాలా, సమాజంలో ఏం జరుగుతుందనేది తెలుసుకోవాలా. ఈరోజు పారంజిత్ అన్న లాగే ప్రతి ఒక్కళ్ళు ఎదగాల. పారంజిత్ అన్న బీజేపీ పార్టీకి పారంజిత్ అన్నని ఏదన్నా చెయ్యాలని నన్ను వార్నింగ్ ఇస్తున్నా వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, పారంజిత్ అన్న మీద గీత పడ్డా సరే ఎట్లాంటి పరిస్థితి ఉండిద్దో భారతదేశంలో తెలిసిద్ది. దళితులందరూ ఏకమైతే మేము భారతదేశంలో ఇరవై ఓన్లీ ఎస్సీలో ఇరవై ఒక్క శాతం మంది ఉన్నాం, ఎస్టీలు పదిహేను శాతం మంది ఉన్నారు, బీసీలు యాభై ఐదు శాతం ఉన్న ఉన్నారు. అగ్ర కులాలు కేవలం పదిహేను శాతం మాత్రమే, ఎనభై ఐదు శాతం మేము కనుక కలిస్తే మీ కోసాలు కదిలిపోతాయని మరొకసారి పారంజిత్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా ఇలాంటి నిజమైన వాస్తవమైన ఆ సినిమాలు తీయాలని నేను తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై Bharat, happy birthday to you Pa Ranjith అన్న.